దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికి కూడా వందనాలు. జీవము గల దేవుని మాటలని ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీకు అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు చూడటమే కాదు, అనేకులకు కూడా మరి షేర్ చేయండి. ఈ వాక్యం వినడం ద్వారా అనేకులు కూడా మరి బలపరచబడి వారు కూడా దీవించబడతారు. కాబట్టి మరి మీ వంతు బాధ్యతగా ఈ యొక్క సహాయము లేదా ఈ యొక్క సేవ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. మరి ఈ సమయంలో ఈరోజు మనం ధ్యానం చేసేటువంటి అంశం ఏదంటే కీర్తనల గ్రంథము యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనంలో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఇక్కడ చూసినట్లయితే దేవుడు ప్రభు అయిన మరి యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. మీ భారమును నేను మోస్తాను, నా యొద్దకు రండి అని చెప్పేసి, తర్వాత మీ భారము నా మీద వేయండి అని చెప్పేసి దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి, ఈరోజు నువ్వు ఏ భారము మోస్తున్నావు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు, మరి ఎలాంటి ఆ సిచ్యువేషన్ని నువ్వు భరిస్తూ ఈ భారాన్ని నేను ఎలా మోయాలి అని చెప్పేసి నీలో నీవే మదనపడుతూ ఉన్నావా, బాధపడుతున్నావా, ఒక్కసారి ఆలోచన చేయి. ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు నా యొద్దకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. నీ భారం ఏదైతే ఉందో అది నా మీద వేయి, నీవు నిశ్చింతగా ఉండు అని చెప్పేసి నన్ను పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఈ వాక్యము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కనుక ఈరోజు నీ యొక్క భారం ఏదైతే ఉందో అది ఆ తండ్రి అయిన దేవుని పైన వేయడానికి, వేసి నీవు నిశ్చింతగా సంతోషంగా ఉండడానికి తీర్మానం చేసుకో. తర్వాత దేవుడు మనల్ని మన భారాలను ఎలా మోస్తాడు అని అంటే, ఇక ఇందులో ఉన్నటువంటి అంటే ఈ అంశం మీద కొన్ని దేవుని వాక్యాలు మనం ధ్యానం చేద్దాము. మొట్టమొదట ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. రెండోది, అలసిపోయిన వారికి విశ్రాంతినిస్తాడు. అలసిపోయిన వారికి విశ్రాంతినిస్తాడు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాలు చూసినట్లయితే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న మోసుకొనుచున్న వారందరినీ కూడా యేసు తన యొద్దకు రమ్మని పిలుస్తున్నాడు. ఆయన మనకు ఆత్మ సంబంధమైన విశ్రాంతిని ఇవ్వడానికి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. అయితే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి అంటాడు. ప్రయాసపడుతున్నావు, ఏ విషయాల్లో ప్రయాసపడుతున్నావు? మరి ఐహిక విచారంలో కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, ఏ పరిస్థితిని నువ్వు మోస్తూ ఉన్నావు, ఆ భారం ఏంటిది అనేది ఒకసారి దేవుని సన్నిధిలో నీవు దేవునికి అప్పచెప్పడానికి తీర్మానం చేసుకో. అనారోగ్యం అనేటువంటి భారము ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని కొంతమంది మరి సంవత్సరాల తరబడి కూడా వారి వారు ఆ యొక్క అనారా అనారోగ్యాన్ని భరిస్తూనే ఉంటారు. ఆ అనారోగ్యాన్ని ఆ విధంగా మోస్తూనే ఉంటారు. తర్వాత తర్వాత వారు విసిగి చెంది, ఎంతకాలం నేను భరించాలి, ఎంతకాలం నేను ఈ పరిస్థితిలో ఉండాలి, ఎంతకాలం దీన్ని నేను సహించాలి అని చెప్పేసి విసుగు చెందిన పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి, మీ భారాన్ని నేను తీసివేస్తాను. మొట్టమొదట ఆత్మ సంబంధమైన భారాన్ని దేవుడు తీసేస్తాడు. తర్వాత నీకున్నటువంటి శారీరకమైనటువంటి ఆ రుగ్మతల నుంచి, ఆ బాధల నుంచి దేవుడు విడుదలనిస్తాడు. అందుకని అంటాడు కదా, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి అంటాడు. కాబట్టి మొదట దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని, దేవుని సన్నిధిని మనం వెతికినప్పుడు దేవుడు మిగతావన్నీ కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు దేవుడు నీ భారాన్ని భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పైన నీ భారం వేయమని కోరుతూ ఉన్నాడు, ఆహ్వానిస్తూ ఉన్నాడు. తర్వాత మూడోది, చింతలనే భారం నుంచి దేవుడు నీకు విడుదల ఇవ్వగలడు. చూడండి, మొదటి పేతురు ఐదో అధ్యాయం రెండో వచనంలో ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఈరోజు నీ చింత అనేటువంటి భారం ఏదైతే ఉందో, దేని విషయంలో నువ్వు చింతిస్తున్నావో దాని విషయంలో దేవుడు అంటున్నాడు, ఆ భారము అదే అది నా మీద వేసి నువ్వు నిశ్చింతగా ఉండు అంటున్నాడు. చింతల నుంచి విడుదల ఇచ్చే దేవుడు ఆయన. కనుక ప్రతి చింతను, అంటే మనకు కలిగే ప్రతి చింతను ఆయన మీద వేయొచ్చు. ఎందుకంటే ఆయనకు మనమంటే చాలా ఇష్టం, మన పైన ఆయనకు చాలా శ్రద్ధ, మన పైన ఆయనకు చాలా ప్రేమ ఉన్నది. కనుకనే ఈరోజు నీవు భరిస్తున్నటువంటి ఆ చింతను దేవుని పైన వేసి నీవు నిశ్చింతగా ఉండమని దేవుడు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. తర్వాత నాలుగవది, అనుదినము మన భారాన్ని భరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అనుదినము మన భారాన్ని ఆయన భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు సంవత్సరాల తరబడి నీ చింతను నీవు, నీ భారాన్ని నీవు మోస్తున్నావేమో కానీ ఆయన అంటున్నాడు, అనుదినం నేను నీ భారాన్ని మోస్తా అంటున్నాడు. మరి ఒకసారి దేవుని పైన, ప్రభు అయిన యేసుక్రీస్తు పైన ఆయన యొద్దకు వచ్చి నీ భారాన్ని ఆయన చేతిలో పెట్టి నీవు నిశ్చింతగా ఉండటానికి ఎందుకు తీర్మానం చేసుకోకూడదు? ఒక్కసారి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సన్నిధికి రా, దేవుని యొక్క సన్నిధికి వచ్చి నీ భారం ఏదైతే ఉందో అది ఆయన సన్నిధిలో చెప్పి ఆ భారాన్ని దించివేసుకో, దేవునికి అప్పచెప్పు. తండ్రి, ఈ రోజు నుంచి ఈ భారము నీవే మోయాలి, నాకు సహాయం చేయి, నేను మోయలేకపోతున్నానని చెప్పేసి దేవుని సన్నిధిలో నువ్వు చెప్పినట్లయితే దేవుడు తప్పకుండా ఆయన భరించగలడు. ఎందుకనంటే ఆయన భారం భరిస్తాను అని చెప్తూ ఉన్నాడు కాబట్టి, నేను మోస్తాను నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్తున్నాడు కాబట్టి. తర్వాత ఐదవది, మన బలహీనతలో కూడా దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు. మన బలహీనత, ఏ బలహీనత అయితే నువ్వు ఎదుర్కొంటున్నావో చూడండి, రెండవ కొరింథీ పన్నెండు తొమ్మిదిలో, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుచున్నది ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయ పడుదును అంటాడు. కాబట్టి మన బలహీనత ఏదైతే ఉందో అందులో దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు. ఎందుకనంటే నువ్వు క్రీస్తును తోడుగా చేసుకున్నావు కాబట్టి, క్రీస్తుతో నువ్వు సహవాసం చేస్తున్నావు కాబట్టి, క్రీస్తుతో అనగా క్రీస్తు అనగా తండ్రి అయిన దేవుడు కనుక ఆ తండ్రి అయిన దేవునితో మనం సహవాసం చేస్తూ ఉంటే మన భారం అంతా కూడాను ఆయన భరిస్తూ ఉంటాడు. మన బలహీనతలో కూడాను ఆయనకు సహాయం చేసి, ఆయన మనకు సహాయం చేసి మనల్ని మోస్తూ ఉంటాడు, మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు.
కాబట్టి బలహీనత అంటే ఇక్కడ పాపాలు లేకపోతే ఇలాంటివి కాదు. మన బలహీనతలను అంటే మనము ఏ విషయంలో అయితే అధైర్యం కోల్పోతూ ధైర్యం కోల్పోతూ ఉంటాము, అధైర్యపడుతూ ఉంటాము, లేకపోతే ఏ విషయంలో అయితే మనకు వెనక జారిపోతూ ఉంటాము, ఏ విషయంలో అయితే మరి బలహీన పడిపోయి ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేను, ఇది నాతోటి అవుతుందా అని చెప్పేసి నువ్వు అనుకుంటావో, అటువంటి పరిస్థితుల్లో దేవుని పైన నువ్వు ఆనుకున్నట్లయితే ఆ బలహీనతలో దేవుడు నీకు బలాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. తర్వాత ఆరోది, ధైర్యాన్ని మరియు నిబ్బరాన్ని ఇస్తాడు దేవుడు. మన భారాన్ని ఆయన భరించి మనకేమిస్తాడంటే ధైర్యాన్ని మరియు నిబ్బరాన్ని ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. రెఫరెన్స్ చూసినట్లయితే యెషయా గ్రంథం నలభై ఒకటి పదిలో, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకుము అంటాడు. ఇవి ఇలాంటి ధైర్యము ఇచ్చేవాళ్ళు ఈ రోజులో చాలా తక్కువగా ఉంటారు. మన విషయాన్ని ఇంకొకరికి చెప్పినప్పుడు వారు మనల్ని బలహీనపరిచేవారుగా ఉంటారు, తర్వాత హేళన చేసేవారుగా ఉంటారు, కొంతమంది నవ్వేవాళ్ళుగా ఉంటారు, కొంతమంది అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కానీ అర్థం చేసుకునే దేవుడు, నీకు తోడుగా ఉండే దేవుడు, నీ యొక్క పరిస్థితిని చూసి నీకు సహాయం చేయాలని సిద్ధంగా ఉన్న దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు గనుక అట్టి ధైర్యాన్ని అటు అభయాన్ని ఇస్తున్నటువంటి ఆ దేవుని యొద్దకు రా. ఆ దేవుని యొద్దకు వచ్చి ఆ దేవుని సహాయాన్ని తీసుకో, దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవునితో సహవాసం చేయి. దేవుడు నీకు ఉన్నతమైనటువంటి పరిస్థితిని, నీకున్నటువంటి ఆ భారాన్ని దేవుడు దించివేసి నీకు శక్తిని, బలాభివృద్ధిని దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. తర్వాత ఏడోది, తట్టుకోగలిగే శక్తిని దేవుడు ఇస్తాడు. మనకున్నటువంటి ఆ భారాన్ని తీసేసి దేవుడు మనకేమివ్వగలడంటే దానిని తట్టుకునే శక్తిని ఇస్తాడు. చూడండి, మొదటి కొరింథీలు పదవ అధ్యాయం పదమూడులో, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవించలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింప శోధింపబడనివ్వడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగు చేయనంటాడు. కాబట్టి మనం ఎంతైతే భరించగలమో అంతవరకు దేవుడు పరీక్షిస్తాడు. కానీ అంతకు మించి మరి బలమైనటువంటి పరీక్షలు, బలమైనటువంటి శోధనలు మన జీవితంలోకి దేవుడు రానివ్వడు. మనం భరించగలము అని అనుకుంటే అంతవరకే దేవుడు అనుమతిస్తాడు. ఇంకోటి ఏం చేస్తాడంటే ఆ పరీక్షలో మనం నెగ్గడానికి తప్పించుకునే మార్గాన్ని కూడా చూపిస్తాడు. కాబట్టి దేవుడు తట్టుకునే శక్తిని ఇవ్వగలడు. నీ భారము ఇప్పుడు ఏదైతే నువ్వు మోస్తున్నావో, ఏదైతే భరిస్తున్నావో దానిలోంచి దేవుడు తప్పించుకునేటువంటి మార్గాన్ని కూడా దేవుడు చూపించగలడు. కాబట్టి దేవుని యొద్దకు వచ్చి దేవుని వాక్యాన్ని విని దేవుని యొక్క మార్గంలో విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు తప్పించుకునే మార్గాన్ని కూడా చూపిస్తాడు. కాబట్టి ప్రతినిత్యం కూడా దేవుని సన్నిధిలో దేవునితో మనం సహవాసం చేసి ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు మనం నడవలసినటువంటి మార్గమును సరళం చేసి మనం వెళ్ళవలసిన త్రోవను దేవుడు చూపిస్తాడు. తర్వాత ఎనిమిదవది, దేవుడు శాంతిని అనుగ్రహిస్తాడు. నీకున్న భారాన్ని తీసివేసి దేవుడు ఏమివ్వగలడంటే శాంతిని అనుగ్రహిస్తాడు. ఇప్పుడు వరకు కూడా నీవు మోస్తున్నటువంటి ఆ భారంతో శాంతి సమాధానం లేకున్నావేమో, అశాంతితో జీవిస్తున్నావేమో, మరి ఎక్కడి నుంచి కూడా నీకు సహాయం అందనప్పుడు నీ యొక్క మనశ్శాంతితో మనశ్శాంతి లేకుండా మనశ్శాంతిని కోల్పోయి మరి దుఃఖంతో ఐహిక విచారంతో ఉన్నావేమో. కానీ దేవుడు అంటున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తా అంటున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు నుంచి ఏడు వచనాలు చూస్తే, దేనిని గూర్చి చింతపడకూడదు కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపనములు దేవునికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుడు సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును అని. ఇక్కడ చూసినట్లయితే మరి దేని విషయంలో కూడా చింతించకు చింతించొద్దు, దేని విషయంలో బాధపడొద్దు, దేని విషయంలో ఐహిక విచారం చెందొద్దు. కానీ ఏం చెప్తున్నాడు అంటే ప్రతి విషయంలో మీరు ప్రార్థన విజ్ఞాపనల చేత దేవుని సన్నిధిలో దేవునికి తెలియజేయండి అంటున్నాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మరి యేసుక్రీస్తు వలన మీ హృదయాలకు మీ తలంపులకు ఆయన కావలి ఉండి శాంతి సమాధానం దేవుడు అనుగ్రహిస్తాడు అంటున్నాడు. కాబట్టి నిజంగా దేవుని సన్నిధికి వచ్చిన వారు శాంతిని సమాధానమును బలాన్ని పొందుకుంటారు. దేవునితో సహవాసం చేసేవారు, దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు మరి గొప్ప కార్యాలు చేసినట్లుగా చూస్తాం. మోషే, ఆ తర్వాత యెహోషువ, ఏలియా, ఎలీషా, తర్వాత దానియేలు, ఈ విధంగా ఎంతోమంది భక్తులు మరి పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తాం. వారందరూ కూడా దేవునితో సహవాసం చేసి ప్రార్థనా జీవితం గడిపి దేవుని సన్నిధిలో గొప్ప కార్యాలు చేశారు. కాబట్టి ఈరోజు మనం కూడా చేయవలసింది ఏంటంటే నీ భారం దించివేసుకోవాలి, నీ భారం నీ మీద నుంచి తొలగించుకోవాలంటే నేను తీసేస్తాను, నా యొద్దకు రండి అని చెప్తున్నటువంటి ఆ దేవుని యొద్దకు వచ్చి దేవుని సన్నిధిలో ఆయనతో విన్నవించుకొని ఆయనకు చెప్పినట్లయితే ఈ యొక్క భారం నీ మీద అయితే ఏదైతే భారం నువ్వు మోస్తున్నావో దాన్ని దేవుడు దించివేయగలడు. తొమ్మిదవది, నీ కన్నీళ్లను తుడిచివేస్తాడు. నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావు, కన్నీళ్లు విడుస్తున్నావు, నీ నీ దుఃఖాన్ని ఎవరు చెప్పుకోవాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో నీవు ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధిలో దేవునికి తెలియజేసుకునే అవకాశము ఉన్నది. దేవుని సన్నిధిలో దేవునితో మాట్లాడి దేవుని సన్నిధిలో తెలియజేసినట్లయితే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి నాలుగులో చెప్పినట్లుగా ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని అంటాడు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీ భారం దించివేయటమే కాదు, నీ కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి నీవు మొదట అనుభవిస్తున్నటువంటి ఆ ప్రతి పరిస్థితిని అంతా కూడా దేవుడు తీసివేస్తాడు. ఒక నూతనమైన అనుభూతిని, ఒక నూతనమైన శాంతిని, ఒక నూతనమైన సంతోషాన్ని దేవుడు ఇవ్వగలడు. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే నీవు దేవుని యొద్దకు రావాలి. నీవు దేవుని యొద్దకు వచ్చి దేవునితో నీకున్న భారం అంతా కూడా తెలియజేసినప్పుడు దేవుడు ఆ భారాన్ని తీసివేసి నీ హృదయంలో శాంతి, సమాధానం, సంతోషంతో దేవుడు నింపుతాడు. తర్వాత ఆయన హస్తంతో నిన్ను ఆదుకుంటాడు. ఆయన హస్తంతో నిన్ను ఆదుకుంటాడు. భారం తీసివేయడమే కాదు కానీ ఆయన హస్తం నీకు తోడుగా ఉంచి ఆయన ఆదుకునే దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, నీ భారం ఏదైతే ఉందో అది నేను తీసివేస్తానని చెప్పేసి కీర్తన గ్రంథం యాభై ఐదు ఇరవై రెండులో చెప్పినట్లుగా ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. రండి, నా యొద్దకు రండి, నీ భారం నా మీద వేయండి, మీరు నిశ్చింతగా ఉండండి, నేను మీ భారాన్ని దించి వేయడానికి సిద్ధంగా ఉన్నాను, మీ భారాన్ని నేను మోస్తానని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి ప్రభు అయినటువంటి ఆ దేవుని యొద్దకు రావడానికి ఇంకెందుకు ఆలస్యము? దేవుని యొద్దకు రా. దేవుని యొద్దకు వచ్చి నీకున్న భారాన్ని తీసివేసుకో, దేవునితో సహవాసం చేయి, దేవుడిచ్చే శాంతిని సమాధానాన్ని పొందుకోమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ యొక్క ప్రసంగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.